హాయ్, హలో, నమస్తే. నవభూమి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అజీత్. ఈరోజు మినిస్టర్స్ క్వార్టర్స్లో రాష్ట్ర రెవెన్యూ మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నవభూమి తెలుగు దినపత్రిక 2025 క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అనేక వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చిన పత్రికగా నవభూమిని ఆయన అభివర్ణించారు. ఇక గ్రామీణ ప్రాంత వాసుల వారికి నవభూమి తెలుగు దినపత్రిక వారి వారి దినచర్యలో ఒక భాగంగా మారిందన్నారు. భవిష్యత్తులో జరిగే వార్తలను ఊహించి వాస్తవాలకు దగ్గరగా రాయటంలో నవభూమికి ఏ పత్రిక సాటి రాదన్నారు. సామాజిక సేవా కోణంలో నిజాలను నిర్భయంగా వెలికితీసే వార్తలు రాయటంలో నవభూమి తెలుగు దినపత్రిక విలేకరులు విశేషమైన కృషి సాగిస్తున్నారని ఆయన అభినందించారు. క్యాలెండర్లో అన్ని తిథులు, నక్షత్రాలు, వారఫలాలు, పండగలు ముద్రించి అందంగా, ఆకర్షణీయంగా తీర్చిదిద్దారని ఆయన కొనియాడారు. భవిష్యత్తులో నవభూమి తెలుగు దినపత్రిక ప్రతి తెలుగువారి ఇంట విందు భోజనంగా ఉండాలనే ఆశాభావాన్ని మంత్రి పొంగులేటి వెలిబుచ్చారు. ఈ కార్యక్రమంలో నవభూమి తెలుగు దినపత్రిక chief editor Ajit, state bureau chief Tummalapalli Prasad, Yellandu municipal chairman Dammalapati Venkateswararao, Hyderabad Vanasthalipuram Shri Aditya IIT concept school chairman doctor KSV Sudhakar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగు దినపత్రిక చీఫ్ ఎడిటర్ అజీత్తో పాటు చీఫ్ బ్యూరో తుమ్మలపల్లి ప్రసాద్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేశారు. అదేవిధంగా ఆయన కూడా నవభూమి తెలుగు దినపత్రిక దినదిన ప్రవర్ధమానంగా వెలుగులు అందించాలని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నవభూమి యూట్యూబ్ ఛానల్ని ఆదరించండి. Thank you.